Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చామగడ్డల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా? అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇలా ఉడికించుకున్న చామగడ్డ దుంపల్ని ఇలా స్కిన్ అంతా తీసేసి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా అన్నీ ఒకటి ఒకటిగా తీసుకొని కొంచెం జిగురుగా ఉంటాయి, అయితే దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి కుక్కర్లో. నేను ముందే ఉడికించుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇలా ఒలుచుకుంటున్నాను. ఇలా అన్నీ ఒలుచుకున్నాం కదా, ఒక కడాయిలో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని చామగడ్డ పులుసు చామగడ్డలు అనేది దీంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. అడుగు పడుతుంది, ఎందుకంటే జిగురు ఎక్కువ ఉంటుంది కదా, అడుగు పడుతుంది. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో ఆయిల్ అంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే 2 స్పూన్స్ పైన ఎక్కువనే ఆయిల్ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇలా అవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు హోల్ గరం మసాలా, అలాగే కొంచెం అన్ని ఆవాలు కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డ పేస్ట్, కచ్చపచ్చగా ఉల్లిగడ్డ పేస్ట్ తీసుకున్నాను అనమాట. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి 2 వేసుకుందాము. అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై కలుపుకుందాము. దీంట్లో టమాటో ప్యూరీ వేసుకుందాము. నేను 2 టమాటాలు, పండు టమాటాలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో పసుపు, కారం 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని బాగా మసలనివ్వాలి. ఈ టమాటో ప్యూరీ దాంట్లో కలిసేలాగా మసల పెట్టాలి. ఇలా మూత పెట్టేసుకొని బాగా మసలే వరకు పెట్టేస్తే మగ్గుతుందన్నమాట టమాటో కూడా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసము తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ ఇప్పుడే వేసేసుకొని, నాకు సరిపోతుందన్నమాట వాటర్, అందుకే నేను వాటర్ ఎక్స్ట్రా వేసుకోలేదన్నమాట. ఇలా చామగడ్డలు కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు స్లిమ్లోనే బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోనే. అట్లాగే ఇలా ఆయిల్ పైన తేలేంత వరకు మసలబెట్టాలి. చూడండి ఎంత అరోమా వస్తుందంటే అసలు చాలా టేస్టీగా చామగడ్డ పులుసు. మీలో ఎంతమందికి ఇష్టమో చామగడ్డ పులుసు, ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు అని అనేవాళ్ళు నాకు కామెంట్ చేయండి. మీరు ఒకవేళ ఇలా చూసిన తర్వాత కూడా మీరు నేర్చుకొని ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. చామగడ్డలు ఉడికినాయా లేదా అని కూడా చూసుకోండి లాస్ట్కి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.